రోజులు గడిచే కొద్దీ రాజకీయాలు అనేవి ఎంత దిగజారుతా వస్తున్నాయో చూస్తూ వస్తున్నాం. ఈరోజు ఇంకా దిగజారిపోయి దేవుణ్ణి కూడా రాజకీయాల్లో ఇన్వాల్వ్ చేస్తూ మతం, కులం ఇవన్నీ తీసుకొచ్చి జనాల మధ్య స్నేహభావంతో కులం మతాన్ని మర్చి అందరూ ఉంటుంటే దాన్ని కూడా దిగజార్చే పరిస్థితి, దేవుణ్ణి, దేవుడి యొక్క ప్రతిష్టని దిగజార్చే పరిస్థితి. ఈరోజు వెంకటేశ్వర స్వామి అంటే ఎంత అంటే హిందువులందరూ ఎంత మనసుకి తీసుకుంటారో, తిరుపతిని ఎంత గొప్ప స్థలంగా భావిస్తారో, జీవితంలో ఒక్కసారి హిందూగా పుట్టిన ఎవరైనా జీవితంలో ఒక్కసారి తిరుపతి వెళ్ళొస్తే చాలు మా జీవితానికి సార్థకత అయినట్టు అని భావించే స్థలాన్ని ఈరోజు మీ రాజకీయాల కోసం దిగజార్చే రాజకీయ నాయకులకి ఒకటే చెప్తున్నాం, మీరు చెప్పిందే తీసుకుందాం. చంద్రబాబు నాయుడు గారు సమయం సందర్భం లేకుండా అసలు సంబంధమే లేని విషయాన్ని అతను వంద రోజులు పరిపాలన గురించి ఏదో లోపాలు వచ్చినాయని దాన్ని కప్పిపుచ్చడానికి ఆ రోజుకి ఆ రోజు ఇలా తిరుపతి లడ్డూది తేడా జరిగింది అని చెప్పడం, వెనక్కి తిరిగి చూస్తేనేమో ఈవో గారేమో ఏమీ ఏమీ జరగలేదు, వెజిటబుల్ ఆయిల్స్ కలిసినట్టు మాకు తేడా తెలిసింది, అది కూడా మేము లడ్డూలో కలపలేదు, అవి వెనక్కి పంపించేసామని ఆయన ఒక మాట చెప్పటం. అది కాకుండా లోకేష్ గారి దగ్గరికి వెళ్తే అసలు సీఎంకే సంబంధం ఉండదు, సీఎం అనేది జస్ట్ ఈవో నిర్మించడం వరకే, అక్కడి నుంచి పర్చేస్ కమిటీ ఈవో వాళ్ళు చూసుకుంటారని ఆయన ఒక మాట చెప్పటం. అంటే ఇరికిచ్చాలని ఒకరు ప్లాన్ వేయటం, దానికి ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి తెలియకపోవటం, ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్పటం. నిజంగా ప్రభుత్వంలో మీరు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, లోకేష్ గారు మంత్రిగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మీరందరూ ప్రభుత్వంలోనే ఉన్నారు కదా, నిజంగా తప్పు జరుగుంటే ప్రూవ్ చేసి శిక్ష చేయండి, అది జైలు పాలు చేయండి, ఇంకెంత పెద్ద ఉరి శిక్ష చేస్తా అన్నా ఉరి శిక్ష చేయండి. అవన్నీ లేకుండా ఒకళ్ళేమో దీక్షలు అంటారు, ఒకళ్ళేమో నిందేసి వదిలేస్తారు. ఎంత నీచంగా రాజకీయాలను దిగజార్చారంటే, నిజంగా దేవుడు అనేవాడు ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి ఎంత పవర్ఫుల్ అనేది నేను చెప్పక్కర్లా. ఈరోజు ఆయన ప్రతిష్టకి భంగం జరిగే జరిగేటట్టు ఎవరు చేసినా ఖచ్చితంగా వాళ్ళు అనుభవించక తప్పదు. ఒకటే చెప్తున్నా, మీ స్వార్థం కోసం దేవుళ్ళని లాగి లేదా మతాలను లాగి రాజకీయాలను ఇంకా దిగజారిస్తే తప్పకుండా వెంకటేశ్వర స్వామి మీ అంతు తేలుస్తారని మీ అందరికీ చెప్తూ, స్వార్థ రాజకీయ నాయకులు చేసిన పాపం వెంకటేశ్వర స్వామి ప్రతిష్టని, వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డు ప్రతిష్టని దిగజార్చిన వెంకటేశ్వర స్వామి కోపం మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద పడకూడదని, ఎప్పుడు ఆయన చల్లగా చూసుకున్నట్టు ప్రజల్ని చల్లగా చూసుకోవాలని, ఎవరైతే ఆయన ప్రతిష్టకి భంగం కలిగించారో వాళ్ళకి మాత్రం తప్పకుండా శిక్ష వేయాలని వెంకటేశ్వర స్వామిని మేమందరం వేడుకోవడం జరిగింది. తప్పకుండా ఎవరైతే వెనకాలండి పని చేయించారో తప్పకుండా శిక్ష అనుభవించాలి. మిగిలిన ప్రజలందరికీ, ఈ మీడియా వాళ్ళకి, రికార్డ్ చేస్తున్న వాళ్ళకి, వెనకాల వచ్చిన వాళ్ళకి వీటితో ఏం సంబంధం లేదు కాబట్టి వీళ్ళందరినీ చల్లగా చూడండి. వాళ్ళు ఏం వాగితే అది చూపించేవాళ్ళు మీడియా వాళ్ళు కాబట్టి వాళ్ళని ఏం ఇబ్బంది పెట్టొద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, అందరూ చల్లగా ఉండాలి. ఎవరు ఎవడైతే దీని వెనకాల ఉన్నాడో ఆడు మాత్రం ఆడి పాపం ఆడి పోవాలని దేవుణ్ణి వేడుకొని, దేవుడా పాపుల్ని శిక్షించు, ఇట్లాంటి అమాయకుల్ని రక్షించు అని వేడుకోవడానికి మాత్రమే వెంకటేశ్వర స్వామి గారి దగ్గరికి వచ్చాం. దీంట్లో రాజకీయం ఏం లేదు. అందరి తరపున, ఎవరు ఇక్కడ పార్టీ కండువాలు ఏం కప్పుకోవాలా, అన్ని పార్టీల తరపున వచ్చాం. పాపం తెలుగుదేశం పార్టీలో కూడా అందరికీ సంబంధం లేదు. ఎవరైతే దీని వెనకాల ఉన్నారో వాళ్ళని మాత్రమే శిక్షించి, తెలుగుదేశం పార్టీ అందరిని కూడా శిక్షించమంటారు వాళ్ళు. పాపం పాపం తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. తెలిసి పాపం ఎవరు చేశారో తెలిసి కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు చూడండి. పాపాన్ని కూడా ముందలు తీసుకెళ్ళేవాడు పాపం చేసినట్టు కాబట్టి వాళ్ళందరినీ శిక్షించండి. ఎవరైతే ఏ పార్టీలో అయినా పాపాలు చేయని వాళ్ళు మాత్రం రక్షించడానికి కోరుకోవడానికి మాత్రమే వచ్చాం. వెంకటేశ్వర స్వామిని కోరుకోవడం కూడా జరిగింది. తప్పకుండా ఎవరైతే వెనకాల ఉన్నారో వాళ్ళందరూ శిక్ష అనుభవించాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రజలందరూ సంతోషంగా ఉండాలి. ఈ వంద రోజులు నీచ పాలన తొందరగా వైదొలగాలని, తొందరగా ఎన్ని రోజుల్లో వైదొలిగితే అంత మంచిదని దేవుణ్ణి కోరుకుంటూ.